నమస్తే, LEADERS NEWS కి స్వాగతం. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది. కమలాపురం మాజీ ఎమ్మెల్యే పి రవీంద్రనాథ్ రెడ్డి కమలాపురం స్థానిక పార్టీ కార్యాలయంలో మీడియాతో మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన నడుస్తోంది. ఈ రోజు అసెంబ్లీ వద్ద జరిగిన పోలీసుల తీరు అత్యంత దారుణం. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది. రాష్ట్రంలో పదుల సంఖ్యలో దారుణమైన హత్యలు జరిగాయి. వందల సంఖ్యలో హత్య యత్నాలు జరుగుతున్నా పట్టించుకోని ప్రభుత్వం. ఈ హత్యలను, హత్యాయత్నాలను ప్రేరేపిస్తోంది టీడీపీ ప్రభుత్వమే. ఇంత అరాచకం జరుగుతున్న సీఎం గాని హోంమంత్రి గాని ఇక రివ్యూ పెట్టిన పాపన పోలేదు. వినుకొండలో రషీద్ ను చంపడం అత్యంత దారుణం. మా ఎంపీ మిథున్ రెడ్డి, మాజీ ఎంపీ రెడ్డప్పపై దాడులు చేసిన మాపైనే కేసులు పెట్టడం ఎంత దారుణం ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. వీటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. రాష్ట్రంలో అరాచకులకు ఫుల్ స్టాప్ పెట్టింది. ఇలాంటి సంస్కృతికి నాంది పలుకుతున్నారు. వీటికి పర్యవసానం చెల్లించక తప్పదు. ఇక రాష్ట్రంలో దారుణాలపై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమా.
రాష్ట్రంలో ఒక అరాచకమైన పరిపాలన సాగుతున్న పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. ప్రజలు కూడా దీన్ని నిశితంగా గమనించే కార్యక్రమం చేస్తారు. ఎందుకంటే గతంలోనే చాలా ఎలక్షన్లో అయితేనేమి, దాని తర్వాత అయితేనేమి, సో గతంలో ట్రోల్ చేసిన విధంగా అయితేనేమి, లోకేష్ అయితేనేమి, ఇంకొకరు అయితేనేమి, రెడ్ బుక్ రాజ్యాంగం పెడతామని చెప్పేసి పెట్టడమే కాకోకుండా ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, వాల్ పోస్టర్లు వేసి మరీ ప్రేరేపించే కార్యక్రమం జరిగిన పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. సో వాళ్ళు గతంలో చెప్పిన విధంగా తెలుగుదేశం నాయకుడు అంటే కొన్ని పదుల సంఖ్యలో కేసులు ఉండాలంట, ఉంటేనే వాళ్ళను తెలుగుదేశం పార్టీ నాయకుడుగా గుర్తిస్తాము అని చెప్పేసి చెప్పిన పరిస్థితులు కూడా మనం చూసాం. సో ఇటువంటి ప్రేరేపణ జరిగిన సందర్భాలలో చూడండి, దాదాపు కొన్ని పదుల సంఖ్యలో హత్యలు జరగడం జరిగింది. కొన్ని వందల సంఖ్యలో హత్యాయత్నాలు జరగడం జరిగింది. కొన్ని వేల సంఖ్యలో దాడులు జరగడం జరిగింది. దాదాపు కొన్ని వందల మందిని ఊర్లు ఇడిపించే కార్యక్రమం చేయడం జరిగింది. గతంలో ఎప్పుడూ ఇటువంటి పరిపాలన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడు లేని పరిస్థితి.
మరి ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే ఏంది? ప్రజలకే దిమ్మ తిరిగి చూస్తున్న పరిస్థితి అన్నమాట. సో ఇది ఇంత పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటే హోమ్ మినిస్టర్ ఒక రివ్యూ పెట్టడమో శాంతి భద్రతల పైన, లేదు సీఎం గారు పెట్టడమో చంద్రబాబు నాయుడు గారు ఒక రివ్యూ లేదు, ఒక ఇన్స్ట్రక్షన్స్ లేవు, చూస్తూ ఊరుకుండిపోయిన కార్యక్రమం అన్నమాట. సో చేయండి అని చెప్పేసేసి చెప్పకనే చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట. సో చాలా దారుణం. మొన్న వినుకొండలో రసీదును చంపే దాంట్లో నిజంగా కూడా ప్రపంచమే అక్కడ ఆ ట్రోలింగ్ను బాగా చూసిన పరిస్థితి అన్నమాట. ఎంత దారుణం, ఏం కథ. సో గతంలో ఎప్పుడైనా ఇలా జరిగాయా? సో అలా చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే ఎంపీ మిథున్ రెడ్డి పైన కూడా దాడి చేసిన పరిస్థితి. అంటే ఎంపీ గారు ఎప్పుడు కాన్స్టిట్యున్సీకి పోదామనుకున్నా కూడా హౌస్ అరెస్టులు చేయడం, పోనీయకుండా చేయడం పోలీసుల పని. ఒకవేళ ఇవన్నీ కూడా ఛేదించుకొని పోతే అక్కడ దాడులు చేసే కార్యక్రమం చేయడం జరిగింది. చేస్తే దానిపైన మళ్ళా దాడులు చేసిన వారిపైన కేసు అనేది కాదు, కానీ ఎవరైతే దాడులు చేయించుకున్నారో మిథున్ రెడ్డి పైన మళ్ళా మళ్ళా రెడ్డప్ప ఎక్స్ ఎంపీ గారి పైన ఆయన వాళ్ళిద్దరి పైన కూడా మళ్ళా కేసులు బనాయించే కార్యక్రమం త్రీ not seven ఇవన్నీ కూడా పెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఎక్కడ ఎక్కడ ఎటు ఎటు పోతోంది ఆంధ్ర రాష్ట్రం అని అందరూ కూడా చూస్తున్న పరిస్థితి అన్నమాట. నిజంగా కూడా చాలా దారుణం. సో దీన్ని తీవ్రంగా ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. తప్పకుండా ఇదే కాకుండా మా ఈరోజు వాకౌట్ కూడా అసెంబ్లీలో మన జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వాకౌట్ చేసిన పరిస్థితి, అట్లాగే గవర్నర్ గారిని నిన్న కలిసి వివరించిన పరిస్థితి అంతా కూడా ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే అన్నమాట. సో డెఫినెట్గా ఇటువంటి జరగకూడదు ప్రజాస్వామ్యంలో. సో ఎవరికైనా కూడా ఏదైనా కూడా వాళ్ళు భావ వ్యక్తీకరణ అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఎలక్షన్స్లో ఎవరి ఎవరికి ఇష్టమైన పార్టీకి వాళ్ళు సహకరించడం అయితేనేమి, ఇవన్నీ కూడా చేస్తే దాన్ని ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినారని చెప్పేసి దాన్ని ఈ రకంగా అంతా కూడా చేయడం అనేది చాలా దారుణం. డెఫినెట్గా ఇది ఎన్నాళ్ళలో ఏమి ఉండదు, ఈ ప్రభుత్వం అనేది ఏమి శాశ్వతమేం కాదు. సో డెఫినెట్గా ఏదైతే మనం విత్తనం వేస్తామో అదే పంట వచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో ఇప్పుడు వాళ్ళు ఏదైతే చేస్తున్నారో రేపు వాళ్ళు కూడా చెవి చూడాల్సిన అవసరం వస్తుంది అన్నమాట.
సో తప్పకుండా ఇటువంటి సంస్కృతి ఎవరు చేయకూడదు అనేదే మా ఉద్దేశం అన్నమాట. సో డెఫినెట్గా పార్లమెంట్లో కూడా మా ఎంపీలందరూ కూడా రాజ్యసభలో అయితేనేమి, పార్లమెంట్లో అయితేనేమి అక్కడ కూడా దీని గురించి మాట్లాడే కార్యక్రమం చేస్తారు. అట్లాగే నిన్న కూడా బిఎస్సి మీటింగు అన్ని పార్టీలతో జరిగిన మీటింగ్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా గురించి మాట్లాడితే తెలుగుదేశం పార్టీ దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు, మౌనంగా ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట. సో అంటే గతంలో చెప్పినట్టుగా ప్యాకేజీలకే సంతృప్తి పడుతున్నారా, లేకపోతే అంటే ఇప్పుడు మెజారిటీ ఎంపీలు ఉన్నారు. సో తప్పకుండా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనేది సపోర్ట్ లేకపోతే అక్కడ ఎన్డీఏ ప్రభుత్వమే ఉండని పరిస్థితి ఈరోజు ఉంది. సో ఇటువంటి పరిస్థితి గతంలో మాకు లేదు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్డీఏలో అంటే బీజేపీకి ఇండివిజువల్గానే ఆ రకమైన మెజారిటీ ఉన్న పరిస్థితి గతంలో ఉన్నది. ఇటువంటి పరిస్థితి ఉంటే డెఫినెట్గా నిలబెట్టే కార్యక్రమం తప్పకుండా గతంలో జరిగిందనమాట. సో సో ఇప్పుడు ఆ అవకాశం తెలుగుదేశం పార్టీకి వచ్చింది. సో తప్పకుండా ఒక ప్రత్యేక హోదా అయితేనేమి, అట్లాగే విభజన చట్టంలో ఏమేమి పొందుపరిచినారో అవన్నీ కూడా మనం తెచ్చుకునే దానికి అవకాశం ఉందన్నమాట. గతంలో ఆ ఫెసిలిటీ మాకు లేదు. సో ఇప్పుడు ఉంది కాబట్టి గట్టిగా మనం మాట్లాడుకునే కార్యక్రమం తప్పకుండా చేయవచ్చు. So definite.